నమస్తే అండి. మనము డ్రాగన్ మొక్కలు నాటుకుందాం అనుకొని మట్టి నింపుకున్నాం కదండి, వాటికి నాటుకుందామండి మొక్కలు. ఎందుకు ఈ లైన్లో పొంటి నాటుతున్నా అంటే కోతులు వస్తున్నాయండి. ఇటు నుంచి వచ్చి ఇక్కడ కూర్చుంటాయి, అటు నుంచి వచ్చి అక్కడ కూర్చుంటాయి. అక్కడ నాటిన చూడండి, అక్కడ నాటిన కనిపిస్తాయి, చూపిస్తా. ఇక్కడ నాటిన ఎంత లైన్గా నాటినండి. రెండు రెండే నాటాలి. నేను మరి ఎన్ని బతుకుతాయని మూడు నాటినా, అవి కూడా తీసి కొన్ని మనం ఇంకా అక్కడ ఒకటి నాటేది ఉంది, దాని నుంచి ఇంక ఇక్కడ నాటుకుందాం. ఇక్కడ నాటుతానండి. ఇక్కడ మట్టి ఎక్కువ అయితే సంచులలోకి నింపిన కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇట్లా రంధ్రాలు చేసుకొని మనం ఫస్ట్ ఎరువు నింపి నీళ్లు పట్టి పెట్టానండి. మనం ఇట్లా నాటుకొని వీటికి దారాలు కట్టుకుంటే బాగుంటాయండి. పొడుగు దాని మీదకి పోయి దీని మీదకి పోయేదాకా కట్టాలి, తర్వాత మనకు వచ్చేస్తాయి. అందుకని ఇవి ఒక లైన్కు నాటుతున్నాండి. మనకు నీళ్లు కూడా ఎక్కువ పట్టవు కదా దీంట్కు. దీనికి తర్వాత నాటుతా, అది మీకు అడ్డంగా ఉంది వీడియోకు, దానికి తర్వాత నాటుతా. ఇవి మనకు కొంచెం కోతులు రాకుండా కూడా ఉంటాయి, పండ్లు రావటానికి కూడా మంచిగా ఉంటాయండి. రెండు రెండు నాటితే కొంచెం బలంగా పెరుగుతాయి, అందుకని నాటుతున్నా. అంతేనండి, అన్నీ నాటుతాను ఇట్లాగే. కోతుల భయానికన్నా నాటవలసి వస్తుందండి.